అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గం HUKUMPETA మండలంలో స్థానిక ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు క్లాసులు డుమ్మా కొట్టి రాత్రి పగలు తేడా లేకుండా ఇంటర్నెట్ షాపుల చుట్టుప్రక్కల ట్యాబ్స్లలో వైఫై కనెక్ట్ చేసుకుని గేమ్స్ ఆడుతున్నారు. ఎంతలా అంటే రాత్రి పగలు తేడా లేకుండా నిద్రాహారాలపై కూడా శ్రద్ధ చూపకుండా ట్యాబ్స్ మాయలో పడి ఆ మత్తులో చిత్తైపోతున్నారు.
ఇంటర్నెట్ ఎక్కడ దొరుకుతుందా అని గాలిస్తూ దొరికిన చోట గుంపులు గుంపులుగా కూర్చొని ఆన్లైన్ గేమ్స్ ఆడడం, వాటి మాయాజాలంలో పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఆన్లైన్ ఆటలు మోసమని, వాటి జోలికి పోవద్దని ప్రభుత్వాలు హెచ్చరిస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదు. రకరకాల దుర అలవాట్లకు కూడా యువత బానిసలైపోతున్నారు. HUKUMPETA స్థానిక ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు మాత్రం పొట్ట విప్పితే అక్షరం ముక్కరాదు. కానీ ట్యాబ్స్ లేదా ఫోన్స్లో గేమ్స్ ఆడడం, యూట్యూబ్ ఓపెన్ చేయడం, చూడకూడనివి చూడడం మాత్రం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా విద్యార్థులను కంటికి రెప్పలా కాపాడాల్సిన ఉపాధ్యాయులు, వార్డెన్లు ఆ విద్యార్థులు ఎటుపోతే మాకేంటి అని పర్యవేక్షణను గాలికి వదిలేస్తారు. ఉపాధ్యాయులు కనీసం పట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. కనీసం విద్యార్థులు క్లాస్కి అటెండ్ అవ్వకుండా ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారనే ఆలోచనలు లేకుండా విద్యార్థులను పట్టించుకోవడం మానేశారు. తల్లిదండ్రులు తమ పిల్లలు మంచిగా చదువుకొని బంగారు భవిష్యత్తు నిర్మించుకుంటారనే ఆశతో ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పిస్తే వారిని సంరక్షించాల్సిన సంక్షేమ అధికారులు పట్టించుకోవడం మానేశారు. జీతంపై ఉన్న శ్రద్ధ విద్యార్థుల సంరక్షణపై లేకపోవడంతో కొందరు దురలవాట్లకు అలవాటు పడుతున్నారు. ఇప్పటికైనా విద్యార్థులను క్రమశిక్షణలో పెట్టి బయట తిరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, విద్యార్థుల పట్ల నిర్లక్ష్యం చూపిన ప్రధానోపాధ్యాయులు, వార్డెన్లపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులు కోరుతున్నారు.
ఏయ్, ఏటి చేస్తున్నావు? ఆ? ఏం చేస్తున్నావు?